బ్రేకింగ్ న్యూస్: తెలంగాణను ఒక్కసారిగా కుదిపేసిన నైని బొగ్గు బ్లాకుకు సంబంధించిన వ్యవహారంలో కేంద్రం తీవ్రంగా దానికి సంబంధించిన దర్యాప్తును చేపట్టి దానికి సంబంధించి మొత్తం నివేదికను కేంద్రం శాఖ మాత్యులకు, బొగ్గు గనుల శాఖ మాత్యులకు అందించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈ నైని బొగ్గు బ్లాక్ వ్యవహారంలో నిజంగానే అక్రమాలు జరిగినట్లుగా ప్రాథమిక విచారణలో తేలినట్లు కూడా ఇప్పుడు ఆ సమాచారం అందుతా ఉన్నది. మొత్తానికి నైని బ్లాక్ సింగరేణి కోలరీస్లకు సంబంధించిన ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇటు బీఆర్ఎస్ మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఆరోపణలు చేసినట్లు నిజంగానే అందులో అక్రమాలు జరిగాయా అన్న అనుమానాలు అందరికీ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ నివేదిక అనేది సంచలనంగా మారింది. సింగరేణి కోలరీస్లో భారీ స్థాయిలో అక్రమాలు జరిగాయని కేంద్ర దర్యాప్తు కమిటీ నిగ్గు తేల్చినట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతా ఉన్నది. Naini coal block scam, Singareni నిధుల దుర్వినియోగం అంశాలపై కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు విచారణ చేపట్టిన కమిటీ కేవలం 24 గంటల్లోనే దర్యాప్తు పూర్తి చేసినట్లు తెలుస్తా ఉన్నది. ఇక ప్రాథమిక నివేదికను కేంద్ర బొగ్గు గనుల శాఖకు అందజేసినట్లుగా సమాచారం తెలుస్తోంది. ఈ నివేదిక వెలుగులోకి రావడంతో రాజకీయ పారిశ్రామిక వర్గాల్లో తీవ్రమైన కలకలం రేగుతుందన్నది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. కేంద్ర దర్యాప్తు కమిటీ ప్రధానంగా సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ పరిధిలోని నైనీ కోల్ బ్లాక్ టెండర్లు, అలాగే సిఎస్ఆర్ నిధుల వినియోగం, స్వయం ప్రతిపత్తి హోదా పేరుతో నిబంధనల ఉల్లంఘన వంటి అంశాలను లోతుగా పరిశీలించినట్లు సమాచారం. ఒడిశాలోని నైనీ కోల్ బ్లాక్ వ్యవహారంలో టెండర్ల కేటాయింపులో పారదర్శకత లేకపోవడం, కేంద్ర మార్గదర్శకాలను పక్కన పెట్టి నిర్ణయాలు తీసుకున్నట్లు కమిటీ గుర్తించినట్లు తెలుస్తోన్నది. విచారణలో అత్యంత కీలకంగా బయటపడిన అంశం సిఎస్ఆర్ నిధుల దుర్వినియోగం. కనీస నిబంధనలు కూడా పాటించకుండా బొగ్గు గనుల కార్మికుల శ్రమతో కూడిన డబ్బులను ఇతర అవసరాలకు మళ్లించినట్లు కమిటీ నిర్ధారించినట్లు సమాచారం. కార్మికుల సంక్షేమం, గనుల పరిసర ప్రాంతాల అభివృద్ధి కోసం వినియోగించాల్సిన నిధులను ప్రైవేటు కార్యక్రమాలను, ఖరీదైన ఈవెంట్ల కోసం ఖర్చు చేయడంపై కేంద్ర అధికారులు తీవ్ర ఆశ్చర్యం వ్యక్తం చేసినట్లు తెలుస్తోన్నది. ప్రత్యేకంగా ప్రపంచ ప్రఖ్యాత ఫుట్బాల్ క్రీడాకారుడు లియోనెల్ మెస్సీ మ్యాచ్ ఆడేందుకు సంబంధించిన కార్యక్రమాల కోసం సింగరేణి నిధులను ఎలా ఉపయోగిస్తారని కేంద్ర అధికారులు విస్మయం వ్యక్తం చేసినట్లు సమాచారం. బొగ్గు గనుల కార్మికుల కష్టార్జిత నిధులను ఈ తరహా ప్రైవేట్ ఈవెంట్లకు ఖర్చు చేయడం తీవ్రమైన నిబంధన ఉల్లంఘనకు పాల్పడినట్లుగా కమిటీ అభిప్రాయపడినట్లు తెలుస్తోన్నది. స్వయం ప్రతిపత్తి హోదాను అడ్డుపెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు, ఉన్నతాధికారులు కేంద్ర నిధులను కేంద్ర నిబంధనలను ఉల్లంఘించినట్లు కూడా నివేదికలో ప్రస్తావించినట్లు సమాచారం. నిధుల మళ్లింపు వెనక ఎవరి ఆదేశాలున్నాయి, ఏ స్థాయి అధికారుల పాత్ర ఉందన్న దానిపై లోతైన విచారణ అవసరమని కేంద్ర దర్యాప్తు కమిటీ స్పష్టం చేసినట్లు తెలుస్తోన్నది. ఈ నేపథ్యంలోనే నిధుల దుర్వినియోగం వెనుక ఉన్న ఉన్నతాధికారులపై విచారణ వేగవంతం చేయాలని కేంద్రం ఆదేశించినట్లు సమాచారం. నైనీ బ్లాక్ టెండర్ల వివాదం, సిఎస్ఆర్ నిధుల దుర్వినియోగం, పరిపాలనా నిర్ణయాల్లో జరిగిన లోపాల సహా అన్ని అంశాలను పొందుపరుస్తూ కమిటీ ప్రాథమిక నివేదికను శుక్రవారం సాయంత్రమే కేంద్ర బొగ్గు గనుల శాఖతో పాటు కోల్ ఇండియా లిమిటెడ్ ఉన్నతాధికారులకు పంపినట్లు తెలుస్తోన్నది. ఈ నివేదిక ఆధారంగా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం కీలక చర్యలు తీసుకునే అవకాశం ఉండే ఛాన్స్ ఉందని తెలుస్తున్నది. సింగరేణి వ్యవహారం ఇప్పటికే రాష్ట్ర రాజకీయాల్లో వేడి పుట్టిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. కేంద్ర దర్యాప్తు కమిటీ నివేదిక బయటకు వస్తే మరిన్ని సంచలనమైన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని నిపుణులు, విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కార్మికుల నిధుల రక్షణ, పారదర్శక పాలన కోసం కేంద్రం కఠిన చర్యలు తీసుకుంటుందా లేదా ఇది చూసి చూడనట్లు వదిలేస్తుందా అనేది వేచి చూడాలి.